హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel. మా అమ్మ వాళ్ళ ఊరి అంకాలం తిరునాళ్ళ వీడియోస్ పెడుతున్నాను కదా. ఈ వీడియో వచ్చేసి డే 4 బుధవారం రోజు. పాప పోతురాజు వేషధారణలో ఊర్లోని ప్రతి ఇంటికి వస్తారు. పాప వేషంలో అమ్మవారే ఇంటికి వచ్చినట్లు భావిస్తారు. పాపతో పాటు పోతురాజుగా దేవతలందరికీ అన్నదమ్ముడిగా ఉండే పోతురాజు కూడా వస్తారు. ముందుగా దేవరింటి దగ్గర పూజలు అయిన తర్వాత ఇక్కడ అమ్మవారికి సంబంధించిన కథ చెప్తారు. కథ చెప్పిన తర్వాత అమ్మవారు ఒంట్లోకి వస్తుంది. ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. ఆ ఊర్లోనే నాగారపమ్మ గుడి ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకొని పాప పోతురాజు ఇంకా ప్రతి ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. వస్తున్నప్పుడు వాటర్తో వారు కడవ పోసి ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఈ కార్యక్రమం అంతా అయిపోయి అందరు ఇల్లు తిరిగి గుడికి వచ్చే వరకు ఉపవాసంతో ఉంటారు వాళ్ళిద్దరూ. ఇంట్లోకి వచ్చిన తర్వాత కూర్చోబెట్టి వాళ్ళకి మజ్జిగ, పాలు అలాంటివి ఇస్తారు. ఒక చేటలో నవకోటి ధాన్యాలన్నీ కలిపి పెడతారు. అవి మన ఇల్లు మొత్తము చల్లేసి వెళ్తుంది బొట్టు పెట్టి. ఇది మా ఇంటి దగ్గరే అమ్మవారు వెనకే పోతురాజు వచ్చి ఇట్లా ఎగురుతూ ఉంటాడు. ఇలా ప్రతి ఇంటికి తిరిగేసి, చాలా పెద్ద ఊరు, చాలా లేట్ అయిపోద్ది, వర్షం పడుతుంది అది కూడా. ఈ తర్వాత రోజు ఉదయము ఊరు మొత్తం తిరిగి వచ్చిన తర్వాత అమ్మవారిని ఈ కొర్రల బండి మీద తీసుకొని వెళ్తారు గుడి దగ్గరికి. దేవరింటి దగ్గర నుంచి ఈ కొర్రల బండిని అలంకరించుకొని బొడ్రాయి నడి ఊరిలోకి తీసుకొచ్చి అక్కడి నుంచి ఈ కార్యక్రమం జరుపుతారు. కొర్రల బండికి మనం ఏమన్నా అనుకొని ముడుపు కడతారు. ఇక్కడ పూజ కార్యక్రమం అన్నీ అయిపోయిన తర్వాత పాప మూడు చుట్లు కొర్రల బండి చుట్టూ తిరిగేసి దాని మీద ఎక్కి కూర్చుంటుంది.
కొర్ల బండిని మనుషులే లాక్కొని గుడి దగ్గరికి తీసుకెళ్తారు. ఇలాగే లాక్కొని వెళ్ళి గుడి దగ్గరికి తీసుకొని వెళ్ళిన తర్వాత 3 ప్రదక్షిణలు చేసి అక్కడ పూజలు చేస్తారు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.